తెలుగులో డజన్కు పైగా సినిమాలు చేసిన రింగుల జుత్తు పిల్ల తాప్సీ ఆ తర్వాత ఇక్కడ కనిపించలేదు. ఎంత హాట్ హాట్ గా కిక్ ఇచ్చినా కూడా తెలుగు హీరోలు ఆమెను తీసుకోకపోవడం, తెలుగు దర్శకులు ఆమెకు బ్రేక్ ఇవ్వలేకపోవడంతో ఈ సెక్సీ ముంబై చెక్కేసింది. ఇప్పుడు అందరి కళ్ళు తాప్సీ సంపాదనపైనే. ఎందుకంటే అమ్మడు ముంబైకు మకా మార్చేశాక చాలా మారిపోయింది. సొంతంగా BMW car కొనుక్కుంది. ఒక వెడ్డింగ్ ప్లానింగ్ కంపెనీ పెట్టింది. మొన్న మధ్య ఒక లేడీ బాక్సర్ కు ఒలింపిక్స్ కు వెళ్ళటానికి ఆర్థిక సహాయం చేసింది. ఆ తర్వాత కూడా అలాంటి సేవా కార్యక్రమాలు చాలానే చేస్తోంది. ఇక తాజాగా అమ్మడు గోవాలో వరుస పెట్టి ఒక వీడియో సాంగ్ కోసం, ఇప్పుడేమో ప్రకాష్ రాజ్ ఉలవచారు బిర్యానీ హిందీ రీమేక్ కోసం అక్కడే షూటింగ్ చేస్తోంది. అందుకే గోవా తెగ నచ్చేసిందట. వెంటనే అక్కడ ఒక పోర్చుగీస్ కాలం నాటి విల్లా కొనటానికి సిద్ధపడింది. అసలు ఎంత సంపాదించకపోతే ఇవన్నీ చేయగలుగుతోంది అనేది ఇప్పుడు ప్రశ్న. నిజానికి సినిమాల్లో విపరీతంగా సంపాదిస్తుంటే ఆ సినిమాలు మనకి కనిపించాలిగా. అక్కడ అంత సీన్ లేదు. మరి తన సొంత వెడ్డింగ్ ప్లానింగ్ సంస్థలో విపరీతంగానే వెనకేసుకొస్తున్నట్లుంది. అందుకే ఎక్కడా తగ్గట్లేదు తాప్సీ. బాలీవుడ్ లో ఫ్యాషన్ రోజుకో టర్న్ తీసుకుంటూనే ఉంటుంది. కొత్త కొత్త స్టైలింగ్స్ దర్శనమిస్తూ ఉంటాయి. ముఖ్యంగా అందాల భామలు రకరకాల గెటప్లతో ఆకట్టుకునేందుకు ట్రై చేస్తూ ఉంటారు. సోనం కపూర్ లాంటి టాప్ రేంజ్ యంగ్ భామలైతే కాస్ట్యూమ్స్ తో రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు. మొదట్లో పద్ధతిగా ఉండేందుకు ట్రై చేసిన సోనం కపూర్ కొన్ని నెలలుగా ట్రెండ్ మార్చేసింది. ఎక్కడ చూసినా క్లీవేజ్ ని ఫుల్ గా చూపించేస్తూ డ్రెస్సులు వేసుకొచ్చింది. ఇప్పుడు ఈవెంట్ లో అమ్మడి గెటప్ చూసి మైండ్ బ్లాక్ అయిపోయింది జనాలకు.